హాయ్ అండి, welcome to Siricreations. మరికొన్ని డిజైన్స్తో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఇవాళ అన్ని రీసెంట్గా డిజైన్ చేసిన ప్యాటర్న్ బ్లౌజెస్ చూపిస్తాను. ఇది ఫస్ట్ కాంబినేషన్ అండి. ఇది శారీ చూడండి, కంప్లీట్ లైట్ కలర్కి బ్లూ కలర్ బార్డర్ వచ్చిందండి. అయితే కస్టమర్ కొంచెం ప్యాటర్న్ అడిగారు. సో మనం బ్లౌజ్ అన్నది ఇలా డిజైన్ చేసామండి. ఇది చూడండి, బ్యాక్లో వచ్చేసి ఇలా కట్ వర్క్ ఇచ్చుకుంటూ ఇలా డిజైన్ చేసామండి. ఇంకా హ్యాండ్స్కి వచ్చి ట్రెండీ చేయమంటే ఇలా తీసుకున్నామండి. గ్లిటర్ షిమర్ నెట్ తీసుకుంటూ ఇది బ్లాక్స్ ప్లేట్ ఇచ్చుకుంటూ ఇలా డిజైన్ చేసాము. శారీ బార్డర్ని కింద అటాచ్ చేసి శారీ కలర్ కాంబినేషన్తో ఒక చిన్న బటన్ ఇచ్చేసామండి. ఓవరాల్ లుక్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది ఫ్రంట్లో నార్మల్గా ఒక స్టార్ నెక్ ఇచ్చేసామండి. ఇలా హ్యాండ్స్నేమో ఇలా డిజైన్ చేసాము. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇంకొకటి ఇది చూసారంటే ఇది శారీ అంతా ఇలా టిక్కీ వర్క్ ఉందండి. మొత్తం పర్పుల్కి సిల్వర్తో టిక్కీ వర్క్ ఉంది. కాంట్రాస్ట్గా బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. అయితే మనం ఈ శారీని ఈ బ్లౌజ్ ఇలా డిజైన్ చేసామండి. శారీలో బార్డర్ తీసుకుంటూ ఇలా ఇక్కడ స్కెలాప్ వర్క్ ఇచ్చేసామండి. ఇక్కడేమో ఇలా పోట్లీస్ ఇచ్చుకుంటూ ఇలా డిజైన్ చేసాము. హ్యాండ్ మొత్తం ఇలా వచ్చింది. బ్యాక్లో వచ్చి ఇలా తీసుకున్నామండి మనం. బ్యాక్లో శారీ ప్యాచ్ వర్క్ ఇక్కడ డిజైన్ చేసుకుంటూ ఇలా ఇచ్చేసామండి. ఫ్రంట్ వచ్చేసి నార్మల్గా స్టార్ నెక్ ఇచ్చేసాం మనం. ఇది ఒక ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి పైతానీ శారీ వచ్చిందండి. పైతానీ శారీకి హై నెక్ ప్రిఫర్ చేసాము. ఇదేమో sari combination green and blue కాంబినేషన్లో ఉంది. సో మనం ఇలా హై నెక్ తీసుకుంటూ బ్యాక్లో ఇలా పో పోట్లీ వర్క్ ఇచ్చేసామండి. ఇంకా ఫ్రంట్లో వచ్చేసరికి ఇలా తీసుకున్నామండి. బ్రాడ్ యూకట్ లాగా తీసుకున్నాం. ఇలా ఈ షేప్ అంతా ఇలానే వస్తుంది మీకు. ఇదొక ప్యాటర్న్. ఇంకొన్ని డిజైన్స్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.